మరునాడు రమణ మహర్షి కాళ్ళు చాపు కూర్చుని ఉంటే ఆయనకి తెలుసు రమణ మహర్షి కాళ్ళు ముడుచు కూర్చోలేరని. ఈ అంతేవాసి నిన్న ఎవరైతే విదేశస్తురాల్ని కాళ్ళు ముడుచుకోమన్నాడో ఆయన మళ్ళీ లోపలికి వస్తున్నాడు. వస్తుంటే ఆయన వంక చూసి రమణ మహర్షి అన్నారు, ఏమాయ్ నిన్న నా విండి కాళ్ళు ముడుచుకోమన్నావు కదా, కాళ్ళు చాపకూడదమ్మా, భగవాన్ వైపు కాళ్ళు చాపకూడదు అన్నావు కదా, మరి నేను ఇప్పుడు కాళ్ళు వాళ్ళ వైపు చాపి కూర్చుంటున్నాను కదా, ఇది కూడా తప్పే కదా, నేను ముడుచుకోవాలి కదా, అందుకని నేను ముడుచుకుంటాను అని ఆయన ముడుచుకున్నారు. ముడుచుకున్నందుకు పర్యవసానం ఏమిటి? కాళ్ళు విపరీతమైన పోట్లు వచ్చేసి కాళ్ళు ఇలా ఒత్తుకుంటూనే ఉన్నారు ఆయన. దీనికి ఎవరు కారకుడు? ఇప్పుడు ఆయనకి పశ్చాత్తాపం కలిగింది, అయ్యో అనవసరంగా అన్నా నేనేమో కాళ్ళు ముడుచుకున్నారు, కాళ్ళు ముడుచుకోవడం వల్ల కాళ్ళు నొప్పులు వచ్చాయి, ఈయనేమో కాళ్ళు పట్టుకుంటున్నారు అని ఆయన అన్నారు. ఏమిటో ఎన్ని మాటలు విన్నా అదే అజ్ఞానం. ఎంత చిత్రంగా ఉంటుందో తెలుసా అండి, ఆ అజ్ఞానానికి హద్దుండదు అసలు. రమణాశ్రమానికి ఎడతారు, అరుణాచలం వెడతారు, రామకృష్ణ పరమహంస ఆశ్రమాలకు ఎడతారు, పుస్తకాలు చదువుతారు, ధ్యానాలు చేశామంటారు, పూజలు చేశామంటారు. అసలు వారు చెప్పిన సందేశంలో ఆచరణ ఆవగింజలో 60 వంతు ఉండదు. మీరు చూడండి, ఎందుకది ఇంకా ఈ మూఢభక్తి అంతే. ఇది ఎంత చిత్రంగా ఉంటుందంటే ఆయన లోపలికి వచ్చి అయ్యో భగవన్ నా వల్ల పొరపాటు అయిందన్నారు. అంటే రమణ మహర్షి అన్నారు ఒక నవ్వు నవ్వి, ఇది శ్రీకారంలో షా అంటే గురువు ముందు ఆయన అన్నారు, ఏమయ్యా నిన్న నావిడ నా వైపు కాళ్ళు చాపితే భగవాన్ వైపు కాళ్ళు చాపకు అని నువ్వు అన్నావు కదా, అంటే నీ ఉద్దేశ్యంలో రమణులు అనబడేటటువంటి వారు కేవలం ఈ ఉపాధితో ఇక్కడొక్క చోట కూర్చునున్నవాడు రమణుడని నువ్వు అనుకుంటున్నావు. అంటే నేను నీ దృష్టిలో రమణులు ఎవరు? ఈ ఉపాధితో ఇక్కడ కూర్చున్నవాడు. అది నేనైతే నేను గురువునేమిటి, నేను సర్వవ్యాపిని ఆత్మ చైతన్యాన్ని, నేను శరీరం కాదని తలగొట్టుకు చెప్తున్నా. నీకేమర్థమైంది ఈ ఆశ్రమంలో తిరిగి? నీకు అర్థం కాలేదు, అందుకని ఆయన వైపు కాళ్ళెట్టక ఆయన వైపు కాళ్ళెట్టకంటున్నావు. నా వైపు కాళ్ళెట్టకుండా ఎవరు ఎటువైపు పెట్టగలరో చూపించు, నేను ఎటులేను. స్వామి అంతటా ఉన్నాడు. ఎంత మాట అండి, ఎంత గొప్ప మాట అండి అది అని వారు వెంటనే ఒక పెద్ద నవ్వు నవ్వేసి, ఇది ఔదార్యం అంటే, అయ్యయ్యో ఇంత తిరిగినా వీడికి అర్థం కాలేదురా నాతో అని అన్నారు. వెనకటికి ఒక మహానుభావుడు ఉండేవాళ్ళు ఏవయ్యా, ఆయన కోసమని చెప్పి కైలాసం నుంచి తెల్లటి ఏనుగు పంపించారు. ఆయనేమో తెల్ల ఏనుగు ఎక్కి కైలాసం వెళ్ళిపోతున్నాడు. ఆ పక్కనే చేరరాజు గారు ఒక రాజుగారు ఉన్నారు. ఆయన కూడా కైలాసానికి వెళ్ళిపోదామని ఆయన దగ్గర ఉన్న గుర్రం యొక్క చెవులో పంచాక్షరి మంత్రాన్ని ఊదాడు. ఊదేటప్పటికి గుర్రం కైలాసం వైపు వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతుంటే గభాల గుర్రం ఎక్కి ఆయన కైలాసం వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరూ వెళ్ళిపోవడం చూసినటువంటి అవయార్ అనేటటువంటి ఒక ముసలావిడ గణపతి పూజ చేస్తోంది. ఆవిడంది, అమ్మో అమ్మో వాళ్ళిద్దరూ కైలాసానికి వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళిపోతాను, ఏదో గుర్రం ఎక్కేస్తానంది. అంటే గణపతి అన్నారు, అక్కర్లేదు అక్కర్లేదు, తొందరపడకు, నువ్వు పూజ చేయి, నిన్ను నేను తీసుకెళ్తానన్నారు. ఆవిడ గణపతి పూజ చేస్తే గణపతి అన్నారు, ఒకసారి కళ్ళు మూసుకో అన్నారు. ఆవిడ కళ్ళు మూసుకుంది. తెరువు అన్నారు, తెరిచింది. తెరిచేటప్పటికి ఆవిడ కైలాసంలో పార్వతీ పరమేశ్వరుల కాళ్ళ దగ్గర ఉంది.
ఇంకా రాలేదు చేరరాజు గారును వాళ్ళును. చూసి ఆ వచ్చిన వాళ్ళు తెల్లవారు, మాకన్నా ముందు ఎప్పుడు వచ్చేసావు అవ్వా నువ్వు అన్నారు. ఆ అవ్వకు లక్షణం ఉంది, ఆవిడకి కాళ్ళు పట్టేసి ఉంటాయి ఎప్పుడు. అందుకని ఆవిడ కాళ్ళు జాపకుండా కూర్చోలేరు. ఆవిడ కైలాసానికి వెళ్ళి పరమశివుడి వైపుకి కాళ్ళు జాపు కూర్చుంది. కూర్చుంటే పార్వతీదేవి చూసి కొంచెం బాధపడి, అదేమిటంటే బాబు ఈవిడే వచ్చిన దగ్గర నుంచి మీ వైపు కాళ్ళు జాపు కూర్చుంది, కాళ్ళు ముడుచుకోమని చెప్తానంది. అంటే గభాలన శంకరుడు అన్నాడు, ఆ అలాంటి పనులు చేయకు పార్వతి, లేని పనులు ఉపద్రవం, ఆవిడ్ని కాళ్ళు ముడుచుకోమనకు సుమా, చాలా ఇబ్బంది వచ్చేస్తుంది నాకు ఆవిడ్ని ముడుచుకోమంటే అన్నాడు. అంటే ఆవిడ్ని కాళ్ళు ముడుచుకోమంటే మీకు ఇబ్బంది ఏమిటండి, చూడ్డానికి ఎంత అసహ్యంగా ఉందో, కైలాసంలో ఎవరో ఇంతమంది ఇలా కూర్చోలేదు, మీ వైపు కాళ్ళు జాపు కూర్చుంది ఈవిడ అని. అబ్బబ్బా ఆవిడ ముందు చెప్పకూడదు, నువ్వు మాత్రం ఏమనకన్నాడు ఆయన. ఊరుకుందప్పటికి. కానీ మనసు పరితపించిపోతుంది, ఏమిటి మా ఆయన జగద్గురువు, ఆయన వైపు కాళ్ళు దాపు కూర్చుంటే ముసలావిడ అని కాసేపు ఆగలా చెలికత్తే వెళ్ళిపోతుంది. ఆవిడ్ని పిలిచి నన్ను చెప్పొద్దు అంటున్నారు కానీ ఆవిడ దగ్గరికి వెళ్ళి కాళ్ళు ముడుచుకోమని చెప్పింది. అంటే ఆ చెలికత్తే అలాగే చేస్తానమ్మా, నా పూల సజ్జ అక్కడ పెట్టి ఆ ముసలావిడ దగ్గరికి వెళ్ళి చెవులో, ఎదురుగుండా శంకరుడు ఉన్నాడు కదా, కాళ్ళు జాపారేమిటమ్మా, అలా కాళ్ళు జాపకూడదు, కాళ్ళు ముడుచు కూర్చోండి.